రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేద గిరిజన కుటుంబాలు మొంథా తుఫాన్ దాటికి ఇళ్లల్లో వర్షపు నీరు చేరి బయటికి రాలేక అష్ట కష్టాలు పడ్డామని, తమ వైపు అధికారులు కానీ నాయకులు కానీ కన్నెత్తి చూడలేదని గిరిజనులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. మా ప్రాంతంలో అధికారులు పునరావాస కేంద్రం కూడా ఏర్పాటు చేయలేదని, తమను పునరావాస కేంద్రానికి తరలిస్తామని కూడా చెప్పలేదని భయంతో బిక్కుబిక్కుమంటూ ఇళ్లల్లోనే ఉన్నామన్నారు. కనీసం తినడానికి తిండి, తాగటానికి నీరు లేక ఇల్లు మొత్తం వర్షానికి నీరు కారుతూ అలాగే ఇబ్బందులు పడ్డామన్నారు. వర్షం తగ్గినా డ్రైనేజీలు లేకపోవడంతో ఇంటి ప్రాంగణం చుట్టూ అంతా బురదమయంగా ఉండటంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. విషయం తెలుసుకున్న పంచేడుకు చెందిన ప్రసాద్ రెడ్డి స్పందించి జేసీబీ సాయంతో పూడిక తీయించి గిరిజనులకు బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేద గిరిజన కుటుంబాలు మొంథా తుఫాన్ దాటికి ఇళ్లల్లో వర్షపు నీరు చేరి బయటికి రాలేక అష్ట కష్టాలు పడ్డామని, తమ వైపు అధికారులు కానీ నాయకులు కానీ కన్నెత్తి చూడలేదని గిరిజనులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. మా ప్రాంతంలో అధికారులు పునరావాస కేంద్రం కూడా ఏర్పాటు చేయలేదని, తమను పునరావాస కేంద్రానికి తరలిస్తామని కూడా చెప్పలేదని భయంతో బిక్కుబిక్కుమంటూ ఇళ్లల్లోనే ఉన్నామన్నారు. కనీసం తినడానికి తిండి, తాగటానికి నీరు లేక ఇల్లు మొత్తం వర్షానికి నీరు కారుతూ అలాగే ఇబ్బందులు పడ్డామన్నారు. వర్షం తగ్గినా డ్రైనేజీలు లేకపోవడంతో ఇంటి ప్రాంగణం చుట్టూ అంతా బురదమయంగా ఉండటంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. విషయం తెలుసుకున్న పంచేడుకు చెందిన ప్రసాద్ రెడ్డి స్పందించి జేసీబీ సాయంతో పూడిక తీయించి గిరిజనులకు బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళాలి, అవతల రావాలంటే రోజు ఇప్పుడు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇదే విధంగా ఇది చూడాలి కదా, ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్తే.
మా మొక్కను చూసిన చేసిన లేరు నుంచి ఎట్లా ఉన్నామని చూడు సార్.
మా ముఖం చూసిన వాళ్ళు లేరు. రెండు వారాల నుంచి బిడలను పెట్టుకొని నీ కూడు నీళ్ళు లేకుండా అల్లాడుతాడు ఆ పగిలిపోయిన రూములలో పడి.
మా ఇల్లు ఎట్లున్నాయన్న పెచ్చిన పెచ్చుల్లో లేచిపోతుంది. వారం నుంచి మాకు కూడు నీళ్ళు లేకుండా మేము ఎట్లా ఉన్నాం. ఈ పైన చూస్తే వర్షం, కింద చూస్తే నీళ్లు, కూడికి నీళ్ళకి చచ్చిపోతున్నాం సార్ మేము. అధికారులు ఎవరు రాలేదు సార్ మా కాడికే.
ఇవాళ ఎండబడేలేకే ప్రసాద్ రెడ్డి వచ్చి ఆ కాలంలో అవన్నీ ఆ నీళ్ళు అవన్నీ లాగిస్తున్నాడయ్యా.
ఇదిగో ఈ ఎండబడాలకు ఇప్పుడు వచ్చి చెప్తుండ్రు, ప్రసాద్ రెడ్డి వచ్చి అన్ని చూసి చెప్తుండ్రు సార్.
ఆ, వారం ఉదరాబదలు రెండు వారాలు ఇళ్ళ అట్నే ఉన్నాం, కూడు నీళ్ళు లేకుండా బిడ్డలను పెట్టుకొని.
మాకు చూడు సార్ ఎట్లా మా ఇల్లు రెండు వారాల నుంచి బయటకు రాలేకుండా సార్ మేము.
కాలనీ ఇది.
దాన్ని నర్రాని తెలుసు.
ఈ దీన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు నాయకులు. ఈ విధంగా మేము నీళ్ళల్లో ఇబ్బందులు పడి మూడు రోజులు వాన కురిసి ఈ విధంగా ఎల్లవలు ఉంటే ఎవరు పట్టించుకునే వాళ్ళు లేక ప్రసాద్ రెడ్డి వచ్చి చూసి ఈ మాకు ఇవన్నీ సప్లై చేసి ఇదిగో ఇట్లా జేసీబీ పెట్టి నీళ్లు పోయేదానికి చేస్తున్నారు. దీనికి అనుకునే వాళ్ళే లేరు. ఈరోజు సెక్రటరీ గారు వచ్చారు, చూసి ఇబ్బందులు పడి ఏంది మీ మమ్మల్ని విస్తరించి పోతున్నారు. ఈ ఈ వర్షాలు పడి ఆగిపోయిన కాడి నుంచి ఎలవల్లో ఎవరు రాలా, ఎవరు మాకు చేయలే. ప్రసాద్ రెడ్డి ఇప్పుడు సెక్రటరీ వచ్చి చూసి.
ఎవరు రాలేదు. మూడు రోజుల నుంచి అన్నం లేకుండా ఇట్టే నీళ్ళల్లో ఉన్నాం మేము. ఎవరు రాలేదు మాకు అధికారులు. మూడు రోజుల నుంచి వాన వస్తా ఉంది కదా, ఒక్కరు కూడా వచ్చి పట్టించుకోలేదు మమ్మల్ని. ఈ వారం వాన వస్తా ఉంది కదా, మమ్మల్ని ఊరు పట్టించుకునే వాళ్ళు లేరు ఇక్కడ. వాన వస్తా ఉంది మాకు, అన్నం మూడు రోజుల నుంచి అన్నం లేదు మాకు, అట్టే ఉన్నాం నీళ్ళల్లోనూ.
వాన ఆగినందుకు వచ్చిపోయినారు. ఈ మూడు రోజులు వాన వచ్చి వచ్చిండా నాలుగైదు రోజుల నుంచి వస్తూనే ఉండవా ఎట్టుందో ఏకుందో ఎవరు రావట్లేదు.
ఇప్పుడు ఆ ఫోటో చూపించుకుని వాళ్ళు చేపిస్తున్నట్టుగా పెడతారు. అందుకని మీరు నీట్గా చేసింది ఎవరు చేపిస్తున్నది ఏందనేది. ఎందుకంటే ఇప్పుడు ఫోటో తీసుకోపోయి నేను చేపించాను అని పెట్టుకుంటాడు ఆడ సెక్రటరీ.
భోజనాలకి ఇల్లుతో కూడా ఊరస్తా. ఇల్లు చూడు ఎట్టుందో ఆయన రెడ్డి చూసి ఇచ్చినాడు. అదే ఈ వాన వస్తుంటే ఈ ఊరు అధికారులు ఈ ఊరు రాలేదు. ఈ ఐదు రోజుల నుంచి వాన వచ్చింది కదా, మేము ఇళ్లలోనే ఉన్నాము. చినుకులు పడతా, ఇల్లు దళస్తా, ఇట్ట నీళ్లు వాకిటి దాకా తన్ని మాకు అసలు.